ఇక్కడితో అయిపోయింది అనుకుంటే ఏమీ లేదు, ఇంకా ఉంది. నా దేవుడు నాకు సహాయం చేస్తాడు. నేను వెళ్ళే దారిలో ఆయన నాకు ఏదో ఒక మార్గం తెరుస్తాడు. మార్గాలన్నీ మూసుకుపోయిన చోట కూడా ఆయన నాకు మార్గాన్ని తెరవగల సమర్థుడు. ఇది మన విశ్వాసం. లోకం నమ్ముతుందా నమ్మదా మనకు అనవసరం, మనం నమ్ముతున్నాం, అందుకే విశ్వాసం. అన్ని దారులు మూసుకుపోయిన చోట కూడా దేవుడు నాకు ఏదో ఒక దారిని తెరుస్తాడు, ఏదో ఒక ద్వారాన్ని ఓపెన్ చేస్తాడు. ఆ ద్వారం గుండా నన్ను తీసుకెళ్తాడు. నాకు తెలియని ఎన్నో మార్గాలు ఆయనకు తెలుసు, నాకు తెలియని ఎన్నో సంగతులు ఆయనకు తెలుసు. ఆయన సృష్టికర్త, భవిష్యత్ ఎరిగినవాడు కనుక నాకు మార్గం సిద్ధపరిచే దేవుడు ఆయన. నన్ను విడువని వాడు, ఎడబాయిన వాడు. లోకమంతా నిన్ను వదిలేయచ్చు, లోకమంతా నిన్ను తృణీకరించవచ్చు, లోకం నిన్ను నిందించవచ్చు, అవమానించవచ్చు, నీ పక్షంగా ఎవ్వడూ రాకపోవచ్చు, నిన్ను ఒంటరిగా వదిలేయచ్చు, ఎవరిని కనీసం సహాయం చేయడానికి కూడా ముందుకు రాకపోవచ్చు, కనీసం మాట సహాయం కూడా ఎవరు చేయకపోవచ్చు, కనీసం నీ కోసం ప్రార్థన చేయడానికి కూడా ఎవరు లేకపోవచ్చు. అలాంటి ఒంటరితనంలో ఉన్నా కూడా మోకరించి విశ్వాసంతో ఆయన వైపు చూస్తే, ఆయన మీద ఆధారపడితే, ఆయన చెయ్యి ఒక్కటొస్తే చాలు, ప్రపంచం అంతా నీకు వ్యతిరేకంగా ఉన్నా ఏం భయం లేదు. అగాధ జలములనైనా దాటించగలిగే సమర్థుడు నువ్వు నమ్ముకున్నటువంటి నీ కన్న తండ్రి. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. విశ్వాసికి సమస్తం సాధ్యమే. అందుకే ఒక మాట గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకండి, అంతే. సమస్తం ఆయన చూసుకుంటాడు. ఇది విశ్వాసకు ఉండాల్సిన లక్షణం. అన్ని చూసుకో నేను ఎతుకుతా, అది కాదు దరిద్రపు బోధది. ఆయన మొదట మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని నువ్వు వెతుకో, మొత్తం భారం ఆయన మీద వేసేయి, చూసుకుంటాడు. అది నీ విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. బలమైన విశ్వాసపు స్థాయి కలిగి ఉండు. శిష్యత్వపు వేల చెల్లించడానికి సిద్ధపడు. నేను చెప్పిన ప్రతి విషయాన్ని నోట్ చేసుకో. ప్రభువా నువ్వు ఇది అడిగావు, నేను ఇస్తాను తండ్రి. నువ్వు నన్ను అడిగింది ఇదే కదా ప్రభువా, ఇంతే కదా ఆయన నీ దగ్గర నుంచి కోరుచున్నాడు, ఇంతే కదా ఆయన నిన్ను అడుగుచున్నాడు. అవును ప్రభువా, ఇదే నీవు నన్ను అడుగుచున్నది. నీవు అడిగేది నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను తండ్రి. I'm ready to give my Lord అని చెప్పగలిగే సామర్థ్యం మన దగ్గర ఉండాలి.